హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? మేము బాగున్నామండి. అయితే మా పొలంలో నాగసత్తమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అండ్ టెంపుల్ కట్టడం అయితే జరిగింది. అది ఒక పెద్ద స్టోరీయే ఉందండి. ఫస్ట్ అయితే కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తా, పూజ వీడియోస్ అవి. లాస్ట్లో అసలు స్టోరీ ఏంటి, ఎందుకు గుడి కట్టవలసి వచ్చింది, ఇవన్నీ చెప్తా.
బలసిద్ధిరస్తు.
పూజా కార్యక్రమం అయితే ఇప్పుడు స్టార్ట్ అయిందండి. ఇది ప్రతిష్ట తర్వాత అమ్మవారు అనేది రూపం ఇలా ఉంది, చాలా బ్లష్ అయినట్టు. బట్ కొన్నప్పుడు చూడండి విగ్రహం ఎంత డిఫరెన్స్ ఉందో.
కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాను నమః కుర్వాణాయ.
వేద
వేదాభ్యాస్మహవ్యే నమసో
ముఖసమంగళశావృద్ధరేదో స్వస్తి పుణ్యాః వాజన సమృద్ధిరస్తు
ఏకధారగా.
వరుషద సంపూర్ణమస్తు
యజమానస్య పైడపాలగోత్రాభివృద్ధిరస్తు శుభగో శుభమస్తు
శాంతిః పుష్టిశ్చాస్తు పునర్గో బ్రాహ్మణేభ్యజపం భవతు సుఖేవో హవ్యామృతసుచే నాగాసుజగోహనో వ్యక్వైగో దుదుభ్యः
సర్వసంపదస్తు. ఎలా తీసారు? అరతేన సత్యమృతదావాయన్ సుతయన్మానసుతయ పావకాః
అగ్నిస్తుజ వరదమస్సు సర్వే ప్రస్తుజ కవిః తదగ్నేస్తుజయస్తవదిక్రాప్తాయంతయేరతే ఏతోమింద్రమస్తవామా శుద్ధం శుద్ధేన సామ్నా
శుచీరోచత ఆహుతః తవ జ్యోతిగుశర్చకः తీర్థైర్వా వృద్ధాంశం శుద్ధ ఆశీర్వాన్ మమత్తు
ఇంద్రశుద్ధో నాగః శుద్ధ శుద్ధావినోదభిः
శుద్ధోరేస్యాం దిశి గృహ పశవో మార్జయంతాం
ఉదేత్యాదిస్యాపవోశ్చద్ధయో వనస్పతలో మాద్యలింద
ఊర్ధ్వాయాం దిశ యజ్ఞ సంవత్సరో యజ్ఞపత్
సంప్రదదే నమః.
వాస్తోష్ప్రేవర్యాణి స్వాన్ స్వావేశో అన్నమేవో భవానः వాస్తోష్పరే సక్వయా సగోదరక్వే
నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు ఇవన్నీ వేస్తారు కదండి. ఫస్ట్
ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పరీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్వగోహసః అయం ముహూర్త.
ఇక్కడ బరకాది బరకం తెచ్చారా? ఇక్కడ వేయాలి సార్. అప్పుడు పూజ చేయాలి. అమ్మవారు పూజ చేసిన తర్వాత అప్పుడు అంతా కూడా తిరగండి కొబ్బరి.
పూజ చేసిన తర్వాత అప్పుడు కొంచెం అక్కడ వేస్తారు. ఇవన్నీ.
Valli
బాబు
శుభం శుభం శుచి శుచి.
తదంగా మండపారాధనం కరిష్యే. రక్షాబంధన పూజాంచ
ధ్యాయామి.
ఆవాహయామి.
ఆవాహయామి.
ఆవాహనం సమర్పయామి. ఉదకం పాదయోః వాద్యం సమర్పయామి. రాష్ట్రపుండరీకేణ ఉద్రస్త గృహాయ
పుష్పాక్షతే పూజయామి.
కేశవాయ నమః.
నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
విక్రమాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
హృషీకేశాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
మోక్షయాయ నమః.
నారసింహాగ్రాపయామి.
ఈ కలశం ముట్టుకోండి.
ఆకలశే దదావతిః పవిత్రే పరిశుద్ధ్యతే.
యజ్ఞేషు వర్ధతే.
అపో వాయుదిగం సర్వం విశ్వాభూతాని యమ ప్రాణాభాభుభవాభువ యజమానస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిదో భవ.
స్థిరాజనం గురు.
విఘ్నేశ్వర పూజ అయ్యింది. అండ్ ఇప్పుడు ఒక కలశ స్థాపన చేస్తున్నారనమాట అమ్మవారి యొక్క.
మూలం ప్రజాం వీరవతి అహన్నోద్య సువిదే దధాదో.
నక్షత్రమితి యద్వదంతి.
పరాక్షత్రం వసుభిः సమగ్నో.
భూయాజయమానాయ మహ్యం.
అహన్నోద్య సువిదే దధాదో.
నక్షత్రమితి.
నాకు ఇక్కడ పూజ వల్ల 2 విషయాలైతే తెలిసాయండి. ఒకటేంటంటే ఈ కలశ స్థాపన అనే పూజ. అంటే ఇది ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటే చుట్టాలందరినీ ఎలా పిలుచుకుంటామో, అమ్మవారు కూడా నా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది అని చెప్పి వాళ్ళ అక్క చెల్లెళ్ళని వాళ్ళందరినీ కూడా పిలుచుకునే కార్యక్రమం అంటే ఇది. అదేవిధంగా తాంబూలం ఇస్తాం కదా మనం, తాంబూలం ఎవరికైనా ఇచ్చేటప్పుడు అయితే కాయిన్ పెట్టాలంట. దేవుడికి పెట్టేటప్పుడు మాత్రం ఓన్లీ తాంబూలం, చెక్క, అరటిపళ్ళు పెడితే సరిపోతుందంట.
ఇప్పటి వరకు జరిగిన పూజ కార్యక్రమం.
జరిగిన పూజా కార్యక్రమం అయితే చూసారు కదండి. ఇంతకీ ఈ స్టోరీ ఏంటి, అమ్మవారు ఎక్కడున్నారు ఏంటి అన్నది, కథ ఏంటి అన్నది ఇప్పుడు చెప్తానండి. అమ్మవారు వచ్చి తొలి తిరుపతి గ్రామం, పెద్దాపురం మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారండి. అయితే ఈ తొలి తిరుపతి మర్లావకి మధ్యలో ఉన్నారనమాట అమ్మవారు. ఎటు నుంచి చూసినా అటు కాండ్రకోట నుంచి నూకలంతల అమ్మవారి టెంపుల్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అండ్ అలాగే తొలి తిరుపతి శ్రీ శృంగార వల్లభ స్వామి అని 9000 సంవత్సరాల చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. దానికి కూడా 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అంతేకాదండి, మన పెద్దాపురం, సామర్లకోట, ప్రత్తిపాడు, జగ్గంపేట ఎటు నుంచి చూసినా కూడా 10 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం అయితే ఉంటుందన్నమాట. ఇంతకీ దీని స్టోరీ ఏంటి, ఇది చేలోనే ఎందుకు పెట్టారు అన్నది చూసుకున్నట్లయితే, జనరల్గా చెప్పాలంటే సత్తమ్మ అమ్మవారు అనే అమ్మవారు ఎక్కువగా చేలలోనే ఉంటారనేసి ప్రసిద్ధి అండి. అందులోని నాగసత్తమ్మ అమ్మవారు చాలా ఫేమస్, చాలా అంటే చాలా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే అక్కడ చేలో పొలంలో పనిచేసేటటువంటి అందరికీ కూడా ఇంచుమించుగా మ్యాక్సిమం ఆఫ్ the మెంబర్స్కి అమ్మవారు సర్పం రూపంలో కానీ, లేదంటే అమ్మవారే డైరెక్ట్గా వేరొక రూపంలో కానీ, వైట్ శారీ కట్టుకుని కానీ, ఇలా అనేక రూపాల్లో అమ్మవారు దర్శనం ఇస్తూ ఉంటారండి జనరల్గా. అయితే ఇక్కడ ఇంత అమ్మవారు ఇంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటే అమ్మవారు గత 3 తరాల నుంచి అక్కడ ఉన్నారంటండి ఆ చేలో. అయితే ఆ చేలో 3 తరాల నుంచి ఉంటే అందరినీ విగ్రహ ప్రతిష్ఠ చేయమని అడిగి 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 మొత్తానికి 3వ తరం వారైన శ్రీ కుంచె శ్రీనివాసరావు గారు అండ్ అమరావతి దంపతులు గారిచే ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే జరిగిందండి. అయితే ఇప్పటి వరకు 3 గోడలు లేపి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. పైన స్లాబ్ అయితే వేయించడానికి చూస్తున్నారనమాట. మీలో ఎవరైనా కనుక సాయం చేసి ఉద్దేశం ఉండుంటే నేను లాస్ట్లో ఈ వీడియో చివరిలోని అండ్ కమెంట్స్లోని డిస్క్రిప్షన్లో కూడా ఫోన్ నెంబర్స్ అయితే ఇస్తానండి. వివరాలు కనుక్కొని మీరు ఏమైనా ఫోన్పే చేయగలిగితే దానికి ఫోన్పే చేయండి. అంతేకాదు ఈ దీనికి ఎంతో ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఈ నాగసత్తమ్మ అమ్మవారు ఎవరి కోరికలైనా తీరుస్తారని ప్రసిద్ధి చెందారు. ఇక్కడ అంటే ఇప్పటి వరకు చేలు గట్ల దగ్గర అలా ఉండేవారు.
చేనుగట్ల దగ్గర, మామిడి చెట్ల దగ్గర ఉండేవారనమాట. ఇప్పుడే ఆలయ ప్రతిష్ట అయితే ఆలయం అయితే నిర్మాణం అయితే జరిగింది. ఆ రోజు అన్న సమారాధన కూడా జరిగింది. అయితే అమ్మవారు ఒక అతను పైకి వచ్చి ఆమె చెప్పిన మాటలు అయితే ఇప్పుడు విందామండి.
ఏగల తల్లిని కోరుకోరు పెట్టావు నన్ను ఇక్కడి నుంచి నీకు ఎత్తుకుంటానే. ఈ చుట్టుపక్కల నల్ల భూములన్నీ కూడా నేను పండించి వైభవంగా ప్రతి తమ్ముడికి ఎత్తుంటాను. ఒక అంచుకు 100 అంచులు పాలు పంపుతాను. ఇక్కడి నుంచి ఇంటిలో వేల్పు కుంచావోరు ఆడపడుతాను నన్ను ఇక్కడి నుంచి.
కుంచారు ఆడపడుచు కదా నాయన పెట్టాం.
కుంచావోరు ఆడపడుచు నాగసత్తమ్మని ఏగల తల్లిని చుట్టూ శతమానాలు నాకు తెచ్చేస్తాను మంచి గడియల్లోని మళ్ళీని
కుంచారు ఆడపడుచువే నువ్వు, నాకు సత్తం నువ్వు చేయగల తెలివే. పెడతానమ్మా, పెడతాను, అలాగే పెడతాను.
నా బొట్టెత్తండి. అన్ని తెచ్చావు నాకు, అంతా వైభవంగా ఇస్తావు. నాకు వేదవంతులతో జరిపించమన్నాను, అలాగే జరిపించావు. నాకు వైభవంగా తుష్టమైంది. నాకు అవి ఒకటే మనసు, నాకు చాలా తుష్టమైంది. నాకు అవి ఒకటే మనసు, నాకు చాలా తుష్టమైంది. వృక్షానికి వృక్షం, నాకు యాపవృక్షం వేయండి. అక్కడ నేను వృక్షం మీద కూర్చుంటాను, ఆడతాను. వచ్చే తమ్ముల్ని పోయే తమ్ముల్ని నేను చూసి వైభాగమైన వెలుగునిచ్చి ఆ రోజు వచ్చి పాడి పంటలతో సుద్దా పాలు పొంగిస్తాను. ఇక్కడి నుంచి కుంచావాడు ఆడపడుచురే సత్తమ్మ తల్లి పలానా ఇక్కడ ఉన్నదని నాకు ఇక్కడ చెప్పాలా, అర్థమవుతుందా? నేను ఈ ఆట నాకు తోసిన కాడికి ప్రతి తమ్ముడు చేయగలుపుకుని ఎంతో కొంత ధనలక్ష్మి కలిపి నాకు అన్నదానం చేయండి. ఇదే టయ్యని ఈ డేట్ ని చేసి అక్కడి నుంచి వైభవంగా మీరు చేసుకోండి. నాకు ఎంత చేస్తా అంతా మీ అందరికీ కలగబెడతాను, నా తమ్ముళ్ళందరికీ.
అలాగే అమ్మా, నీ ముందుకు వచ్చి చేతులు ఎట్టి నమస్కరించారంటే వాళ్ళు అనుకున్న పనులు కూడా అవ్వాలి మరి.
అవుతాది. నా నేత్రం నేను తెరిచి, నేత్రం నేను మూసింది తెరిచినప్పుడు నేను అవగొడతాను, వాళ్ళకి అవగొడతాను అన్నిని.
ముడుపులు ముక్కుబళ్ళు నీకెత్తారు, కోరికలు వాళ్ళు తీర్చాలా? అదే ముడుపులు ముక్కుబళ్ళు నీయి, కోరికలు మాకు తీర్చాలి మరి జనాలందరికీ.
నాకు ఏట వేయించుకుంటాను, ఏటలు వేయించుకుంటాను, నేను అన్ని కూడా మొక్కుబళ్ళు అన్ని జరిపించుకుంటాను, వైభాగమని వెలిగినిస్తాను. ఇక్కడి నుంచి ఎత్తుకుంది నిలిపేము పనా పార్వతీ పరమేశ్వరుల కింద పలానా దంపతులు పలానా ఇంటి పేరు నిలిపారు.
ఇవ్వాలి మరి, ఇవ్వకపోతే ఎలాగ మరి?
నిలిపాక మా యొక్క వాడకట్టు అంతా బాగుంది, మా నల్ల భూములు అన్ని బాగున్నాయి, మా పాడి పంటలు అన్ని బాగున్నాయి, మా ఆరోగ్యాలు బాగున్నాయని ఇదిగే కాదు పొరిగే కాదు కుటుంబం ఇంటి పేరుకి సంబంధించి నేను ఇంటిగా కూడా కుంచెవారు ఆడపడుచుని పేరు పొంది ఇక్కడి నుంచి సత్తమ్మ తల్లిని ఇక్కడ నిలుస్తూ ఉంటాను.
నిల్చుండమ్మా మరి, అందరినీ కాపాడాలి కానీ ఎవరికి అపాయం చేయకూడదు.
వస్తారు ఎక్కడో లొద్దుల్లో ఇచ్చింది నా చెల్లెలు, వెళ్తా లేదా లొద్దుల్లో ఇస్తుంటే అక్కడ నేను లొద్దుల్లో నిలిచాను, నాకు విజయవాడ వస్తా లేదా, నేను లొద్దుల్లో.
మరి అమ్మా, మరి ఆ రోడ్డు పెడతా అంటే వద్దమ్మా, మరి ఇక్కడే ఉంటానమ్మా మరి.
చూశారు కదండి, ఇలా జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమం చాలా అంటే చాలా వైభవంగా, వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా అయితే జరిగింది.
అయితే ఈ కార్యక్రమం ఇలా జరగడమే కాకుండా అన్న సమారాధన అనేది కూడా పెట్టాము. అది కూడా చాలా అంటే చాలా మంచిగా జరిగింది. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగిన విషయం ఏంటంటే, అమ్మవారు మీకు విగ్రహం కొన్నప్పుడు ఫోటో పెట్టాను, అండ్ ప్రతిష్ఠ తర్వాత కూడా ఫోటో పెట్టాను. మీరు డిఫరెన్స్ చూసుకుంటేనే మీకు అమ్మవారు నిజంగా ఆవాహనం అయినట్టుగా, అంత నిండుగా, అంత వైభవోపేతంగా ఉబ్బిపోయినట్టు, ఆనందంతో పరవశించిపోయినట్టు కనిపిస్తుందండి అమ్మవారు. అయితే మేమైతే చాలా చాలా ఆశ్చర్యపోయాం, కొన్నప్పుడు ఎలా ఉన్నారు, విగ్రహ ప్రతిష్ఠ తర్వాత ఎలా ఉన్నారు అని. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసిన దగ్గర ఆలయం కూడా లోపల అమ్మవారి చుట్టూరు ప్రదక్షిణం చేయడానికి కూడా కన్వీనియంట్గానే ఉండేలాగా నిర్మించారండి. అంతేకాకుండా బయట కూడా, బయట ప్రాంగణం చుట్టూ కూడా ఏవైనా మేకల్ని అవి ఏదన్నా వేట వేయడానికన్నా కూడా అమ్మవారి చుట్టూరు ప్రదక్షిణం చేయడానికి వీలుగా ఉండేలాగా నిర్మాణం అయితే జరిగింది. మీ ఇక్కడికి వెహికల్స్ మెయిన్ రోడ్డు ఉందండి. రోడ్డు కూడా మంచిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చి అమ్మవారి స్టోరీ అన్నమాట.
ఇలా మీరందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి దీవెనలు ప్రాప్తులు కావాలని కోరుకుంటున్నాను.